శివార్త మీ వార్త. అన్నమయ్య జిల్లా గాలివీడు మండలం గరుగుపల్లి ఎల్లమ్మ జాతర ఇరవై మూడు మూడు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రాత్రి, ఇరవై నాలుగు మూడు రెండు వేల ఇరవై ఐదు సోమవారం పగలు ఘనంగా వైభవంగా భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. గరుగుపల్లి ఎల్లమ్మ ఆలయ నిర్మాణం జరుగుతుంది. ప్రతి ఏడాది నిర్వహించాల్సిన సమయంలో జాతర నిర్వహించాలని గ్రామ పెద్దలందరూ నిర్ణయించి జాతర ఘనంగా వైభవంగా నిర్వహించారు. చుట్టుపక్కల గ్రామాల మహిళలు అమ్మవారికి దీను బోనాలు సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. గాలివీడు మండలం నుంచే కాకుండా పెద్దమండ్యం, చిన్నమండ్యం, గుర్రంకొండ, తంబళ్ళపల్లి, లక్కిరెడ్డిపల్లి మండలాల పరిధిలో కూడా భక్తులు పెద్ద ఎత్తున హాజరై ఎల్లమ్మ తల్లి వారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. పంటలు బాగా పండేలా సమృద్ధిగా వర్షాలు కురిపించాలని, ఆయురారోగ్యాలు, అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు కల్పించాలని అమ్మవారికి ప్రజలు మొక్కుకున్నారు. గ్రామాలలో కాడెద్దులు, కొయ్యబండ్లు కనుమరుగవుతూ ట్రాక్టర్లపై చాందినీలను అలంకరించి తిరునాళ్ళు, జాతరలో ప్రదర్శిస్తుంటారు. గరుగుపల్లి ఎల్లమ్మ జాతరలో గొర్లవాండ్లపల్లి గ్రామ ప్రజలు కొయ్యబండిని చాందినీగా అలంకరించి స్వదేశీ కాడెద్దులు కట్టి బండిని ఆలయం చుట్టూ అమ్మవారికి ప్రదర్శన చేశారు. పెద్దమండ్యం మండలం బత్తినిగారిపల్లి కుమారనాయుడు పిల్లన గ్రోవి బృందం ఈ జాతరలో ప్రత్యేకంగా నిలిచింది. వీరి సాంస్కృతిక ప్రదర్శనలు అలరించాయి. గొర్లవాండ్లపల్లి చాందిని ముందు బత్తినిగారిపల్లి పిల్లనగ్రోవి కుమారనాయుడు ఆధ్వర్యంలో ప్రదర్శనలు నిర్వహించి అందరినీ ఆకట్టుకున్నారు.
Hello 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 ఏ ఏగా.
మైకులు వెనక్కి పెట్టింది.